ఇక్కడ బొట్టు పెడితే ఆడుతున్నారు. గౌరవ సంప్రదాయంగా మన సాంప్రదాయపరంగా బొట్టు ఎత్తి పెట్టుకోవాలా ఆడపిల్లలకి.
ఓకే. అబ్బా ఐదు రూపాయలదే వీడియో పెట్టి ఇన్స్టాగ్రామ్ దా వైరస్ సోచ్ के देखवा ये रोड पे।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనండి మీ పెట్టిలి ప్రసాదరావు, అరకు గిరిజన అలవాట్లు YouTube channel. Welcome back to our channel. ఆ ఫ్రెండ్స్, మన అరకులే గిరిజన ప్రాంతంలో చైత్ర మాసంలో జరుపుకున్న ఒక అద్భుతమైన పండగ ఉగాది పండగ. గిరిజనులు అయితే ప్రకృతితో మమేకై ఉంటారన్నమాట. ఈ పండగతోనైతే ఒక సాంప్రదాయ పండగ అనమాట. చాలా ప్రాంతాలలో దీన్ని ఇటుకల పండుగ అంటారు, అలాగే యూటీఎస్ పండుగ అని పిలుస్తారన్నమాట. మరి ఈ పండగ అయితే మా గిరిజన ప్రాంతం మొత్తం, అలాగే మా అల్లూరి సీతారామ జిల్లా మొత్తం అయితే రోడ్ల వెంబడి, అలాగే ఊర్లలో, తర్వాత మెయిన్ రోడ్లలో, హైవే రోడ్లలో అయితే గేట్ వేసి డబ్బులు అయితే వసూలు చేస్తుంటారన్నమాట. దీన్ని పాజోర్ అని పిలుస్తాను. పాజోర్ డబ్బులు ఎందుకు అడుగుతారు, ఈ వీడియో ద్వారా మీకు క్లుప్తంగా అయితే తెలియజేస్తాను. ఈ వీడియో ముఖ్య చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మరి చాలా మంది మన అరకులు అందాల అరకులే చూడడానికి అయితే చాలా మంది పర్యాటకులు వస్తుంటారు. అలాగే రోడ్డు మీద ప్రయాణం పాసింజర్ ప్రయాణం చేస్తుంటారు కదా, చాలా మంది పాజోర్ని చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇది సాంప్రదాయ పండగ, పూర్వం నుండి వస్తున్న ఆచారం కాబట్టి ఇలా పాజోర్ పడతారు. దీనికైతే మనం ఎటువంటి వేరేగా ఆలోచించకూడదు. వచ్చి చాలా మంది తప్పుగా అనుకుంటారు. డబ్బులు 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 చూసారు కదా, డబ్బులు ఐదు ఐదు రూపాయలు ఐదు రూపాయలు కాయిన్స్. ఎందుకంటే నేను ఇప్పుడు మా ఊరు దగ్గర షాప్ దగ్గర చిల్లర మార్పాలు టూ రూపీస్, తర్వాత ఫైవ్ రూపీస్ కాయిన్స్ తీసుకున్నాను. అరకులో వెళ్ళే అంబడి మొత్తం గేట్లు ఉంటాయి కదా, మరి పాజర్ గేట్లు ఉంటాయి. మరి ఆ పాజరాలకి ఐదు రూపాయలు రెండు రూపాయలు నా తోచిన ఇస్తాను. అందుకే చేంజ్ అని మార్చుకున్నాను. ఇప్పుడైతే మా ఊరు నుండి బయలుదేరాము. ఫస్ట్ గేట్ అనమాట ఇక్కడ. ఇదిగో అక్కడైతే కాస్తున్నారు పజరాడానికి. పజరు తెలుసు కదా, డబ్బు కట్టుకోరు సార్ కద్ద బారు ఐదు వందలు పాంచ్ టకా దేవి
ଖାଟ କର ఐదు వందలు ఇచ్చే మరి వద్దు వద్దు మాకు బాజాకి డబ్బులు
దీనికి మాట కదా ఉందా? అదే
బాబా దకారమి మాంగి నాయి బామి నిచ్చి ଖାଇ କ୍ୟାମେରା ନାଇଁ ତାର
పాంచ్ టకా ఇస్తున్నాను ఐదు రూపాయలు.
ଲାଇଟ୍ ମ୍ୟାନ୍ ବାବୁ
కరెంట్లు బేరు తీసేవాళ్ళ నీకు కూడా వదలట్లేదా? ఎంత ఇస్తున్నావు? ఐదు రూపాయల. ఫస్ట్ గేట్లో ఐదు రూపాయలు ఇచ్చాను. ఇది మా రోడ్ అనమాట, చూసారు కదా. ఇంత మా రోడ్ అయితే చాలా బాగుంటుంది. ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే కానీ హైవే వస్తామన్నమాట. హైవే ఎక్కిపోయి ఎంజాయ్ చేసి అరకు వెళ్ళిపోవచ్చు. జనం కూడా జంక్షన్ అనమాట. ఇలా కూడా మా ఊరికి వెళ్ళిపోవచ్చు. నేను షార్ట్ కట్ వచ్చాను. కాడా బాయ్, అది ఉందా బాయ్?
కాడు బలి చేసి సోయిన లాగ్ పరా.
కదా పడతా బాయ్. ఒకే ఊర్లో రెండు గేట్లు ఎందుకు? ఒకటే ఊరు కదా,
లేదు అలాగ అవ్వదు కదా, ఎవరిది
ఆటలు పడతారు కదా. నేను ఎందుకున్నా మరి?
అది కాదన్నా,
మేము వెళ్తున్నాము.
రూపాయి ఇవ్వడానికి కెమెరా సెట్ చేసుకుని వచ్చావా? పది రూపాయలు అయినా ఇవ్వాలన్నా నువ్వు.
హజార్ దియా దియా ఒకటి రెండు వందలు.
కెదలాగా కొట్టక తీట గేట.
అదే
పజరు పజరు కాయకే
పండగ కదా, పజలు పండగ కోసం సరదా పిఠా ఖైవా కోసం దరిట్లు
కెద్దలాగా దొరుకుతా
ఆ రూపాయి రెండు రూపాయలు ఇట్లా అంతే ఎక్కువ ఎక్కువ కొంత అవుతున్నాయి. పదినా ఇరవైనా ఎక్కువ ఒకటి ఐదు పది నిమిషాలు అవుతున్నాయి.
మీకు
రూపాయి రెండు రూపాయలు,
రూపాయి రెండు రూపాయలు
రూపాయి రెండు రూపాయలు.
అంతే. ఎక్కువ మిస్ ఒకటి పదిన ఇరవైనా ఒకటి యాభైనా.
పెట్టకు కాకి డైలాగ్ అవసరం లేదు.
అమ్మ చాలా పౌరుషం వచ్చింది. కట్టుకో ఇస్తాను కానీ పాట పడితే ఇస్తాను.
పాటలు వస్తాయి కదా, మాట్లాడతాం.
బొట్టు పెట్టారు, తక్కువ మంది బొట్టు దివ్వా. ఇలాగా సాంప్రదాయపరంగా బొట్టు తప్పనిసరిగా బొట్టు పెట్టాలన్నమాట. అది మా సాంప్రదాయము. మా తోచినంత ఇవ్వాల, ఎంత నచ్చుతుంది అంత అనమాట. బేటా కాటు దేవారు కెత్తకు ఆ చెట్టు కట్టేశారన్నమాట అడ్డంగా అయితే ఆ అడ్డేశారు ఇక్కడ సీరతు. పెద్దలు సన్నా ఫైవ్ రూపీసా?
ఓకే, పాడాలి మన యూట్యూబ్లో, ఓకేనా?
ఇప్పుడు మా ఊరు రోడ్ నుండి మెయిన్ రోడ్కి వచ్చామంట. హైవే రోడ్ ఇది. హైవే రోడ్ పనులు జరుగుతున్నాయి ఇక్కడ. హైవే రోడ్ ఇంచుమించుకు అయిపోయింది. ఇక్కడ తారా రోడ్ అయితే లేదు, చాలా ఇబ్బందిగా ఉంది రోడ్డు కొంచెం ఇది. అయినా తారేస్తే బాగుంటుందిలే. హైవే రోడ్ కూడా లెక్క చేయట్లేదు, పాజ రోడ్ పడుతున్నారు అనమాట. ఇక్కడ ఆపుదాం, ఏమంటారు వాళ్ళని ఒకసారి కనుక్కుందాం. ఇక్కడ బొట్టు పెడితే ఆడుతున్నారు. గౌరవ సంప్రదాయంగా మన సాంప్రదాయపరంగా బొట్టు ఎత్తి పెట్టుకోవాలా ఆడపిల్లలకి. జువార్ భాయ్ ఫోన్ కాదు వర్రా కూడా.
అమర
ఓకే
ఓకే.
కాట బాయ్ చట
సౌల్.
నూట డబ్బులు కాట కొరసా నూట డబ్బులు
నీ పకాయబో
డబ్బు పదరు తెస్తా కదా, డబ్బు కాట కొరసా బే
పిటా పెట్టుకోబో
ఇటా పెట్టుకేసా
యూట్యూబర్ కాయింకి
యూట్యూబ్
ఢిల్లీ మరి అమ్మకు దోశ మా ఢిల్లీ గారు కలిగి దేవి ఓకేనా?
Okay okay.
Okay bye బేటా దేవే బేటా బాయ్ ఢిల్లీ డబ్బు ఢిల్లీ బాయ్. చూడండి వీళ్ళు డిమాండ్ చేస్తారు వంద రూపాయలు.
యూట్యూబ్ డబ్బు అయితే కదా నాది.
బాయ్ చెప్పాము. అక్కడ హ్యాపీగా నా సబ్స్క్రైబర్స్ నా వ్యూవర్స్ అన్నారట, చాలా పలకరించారు, బొట్టు కూడా పెట్టారు, డబ్బులు ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి నెక్స్ట్ ఇంకో గేట్ ఉంది చూద్దాం. చూడండి అక్కడ ముందున్న గేట్ ఉంది, ఆ ఊరాలో ఏ ఊరాలో చూద్దాం.
ఆ ఆటోలకి, కార్లకి, బైకులు మొత్తం ఆపేసితే ఇక్కడ అడుగుతున్నారు. కదా మరి బాయ్ పది, మరి పది నాయ్ బాయ్.
పది రూపాయలు దండా పడే డబ్బు నాయి బోలే లాజ్
కోర్ డబ్బు బాయ్ మొకరు దీనికి, కోర్ డబ్బు దీనికి, దీనికి ఖాళీ తెలియ డబ్బు చూడు. డబ్బు కెతకాలి కావాలి దెకా.
లో తయారు
చూడండి, ఆర్టీసీ బస్సు కూడా లెక్క చేయట్లేదు. ఆర్టీసీ బస్సు కూడా గేట్ ఆపేశారు. డబ్బులు ఇవ్వకపోతే చూసారా, డబ్బులు ఇవ్వకపోతే దడుతున్నారు మండీలు. ఆ లొకేషన్ ఎక్కడంటే బోసుబెడ్డ. బోసుబెడ్డ గ్రామం దగ్గర అయితే ఇంకా రెండు గేట్లు దాటాం. ఇప్పుడైతే మూడో గేట్ అనమాట అది. ఆల్రెడీగా వెహికల్కి ఆపిస్తున్నారు ఇక్కడ. ఆ ఆటో, బైక్లు, కారు అడ్డిస్తున్నారు. బేటా బాయ్ కెత్తకు కెత్తే బారు ఖాటా ఆత్మ తెలుసు కెత్త లాగతే బారు ఉందా
డబ్బు କେତେ ଲେଖା? ପାଞ୍ଚ ଟଙ୍କା, ଦଶ ଟଙ୍କା ଦେଶୀ।
బేటా లాగేస్తున్నది గేటు, కారుకి అడ్డిస్తున్నారు. ఇదిగో. ఓకే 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 సార్, ఎక్కడ నుండి వస్తున్నా సార్?
వైజాగ్ నుండి సార్.
సార్ ఏమైనా ఇబ్బందిగా ఉందా పండగ?
ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం ఏంటి లేదు, కానీ పర్వాలేదు.
పర్లేదు. ఎక్కడ నుండి అడుగుతున్నారు?
మేమైతే ఇంచుమించు ఒక హండ్రెడ్ దాటి వచ్చి ఉంటాం.
హండ్రెడ్ దాటి వచ్చారు. ఇప్పుడు అయితే డిలక్స్ బస్ వస్తుంది, చూద్దాం ఆ బస్సుకు ఆపుతారు ఆపరు. కాటదేవరు కాటకే కాటకి దేవర్రా? చూ ఎండకి లెక్క చేయకుండా గొడుగు పట్టి మరి పజరవుతుంది ఈ ఊరు అయితే. బోసుబెడ్డ బోసుబెడ్డ కింద కట్టేట అమ్మ. బోసుబెడ్డలో ఒక మూడు నాలుగు ఐదు ఇచ్చామమ్మ మీది ఐదు గేటు.
కాదు, మూడు గట్లు అవి కావు.
వాళ్ళు ఏ ఊరు వాళ్ళు మరి? వాళ్ళు
బోస్ మాడగడ అటా కూడా జనం కూడా ఇలాగా పడుతున్నారు.
మాడగడ నుంచా? నిన్న వచ్చింది కదా, తీసి తీసండి ఈరోజు. నిన్న వచ్చింది, డబ్బులు ఇచ్చాను కదా, ఇది తీసుకోండి.
నిన్న ఇచ్చారు కానీ ఈ రోజు కూడా ఇవ్వండి.
ఎంత ఇవ్వాలటి?
వంద వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు.
ఎంత ఇవ్వాలా? వందా? కెత్తగా ఇలా డబ్బు మొత్తం
కమిస వంద మిస.
ఏనాయితా? బోల్ మంగళేసి భాయ్ తుమ్కే బోల్ మంగళేసి కదా
భాయ్.
ఉందా? తెలియ కదా ఫాస్ట్ నాకా ఒక బాయ్ కాటకి దొరుకుతా సార్. హాయ్ పండగ కాటకే
ଦେବି ବୋଲେ ଦେ, ନହେଲେ ଉଠି ଯା।
బెటర్ పెట్టుజివి అటు కోటూరు అని బందిస్తాము.
ତମର ଘରଟା ହୁଁ
ଆମର ଘରଟା ଗୀତ କହିସେ ନା ପାଜର ମାଗିଲାସୁ।
ଗୀତ ଆର ଖାଇ ଗୀତ କହିବୁ।
అక్కడ గీత కదా కొట్టకు. గోసిపేట గ్రామం దగ్గర దాటడానికి పది గేట్లు ఉన్నాయి. మరి మేమైతే ఇలాగవుతున్నాము కానీ మరి వచ్చే టూరిస్టులు కావచ్చు, ఈ రోడ్డు మీద తిరిగి ప్యాసింజర్ కావచ్చు, ఎంత ఇబ్బంది పడుతుంటారు. ఆ చూసారా, ఇంకా బేచ్ బేచ్కి వెళ్తే పాజర్ పడగలుగుతున్నారు. చూసారా, అదిగో బెటా బాయ్ గేట్ తీస్తే ఇదిగో దేవి కానీ గీత కైబారు కాయ గీత
ସେଟା ଦେ ପିଡ଼ିତେ ଗୀତ କହିବା ଇଚ୍ଛା।
గేట్లు ఉన్నాయి. మీరు వచ్చారకి
దగ్గర ముప్పై గంటలు ఉంటాయి.
ముప్పై రెండు ఉన్నాయా? గేట్కి ఎంత ఇస్తున్నారు?
రెండు రూపాయలు, ఐదు రూపాయలు, మూడు రూపాయలు ఇస్తున్నాం తోచినంత.
అంటే తోసినంత బేటా అమ్మా
డబ్బులా పెట్టుకో.
కాయ గీతే పెద్ద బరు
చెత్త
కాట టికా టికా దేవి టికా టికా దేవి.
ଆମେ କାଟା କରିବୁ ఉగాది పండుగ సరదా କରିବୁ, ପାଲଣ୍ଡୁ କରିବୁ, ଯା ଖାଇବୁ ନାଇଁ ଆମର సరదాగా డెంతా కలిବୁ। డబ్బు దల కాయట করবু ତମକେ ଆମକେ ଚଲ୍ଲାଟା ସେ ବେଶୀ ଆମକେ ପ୍ରତି సంవత్సరం పండగ ଧରି ପିଠା ଖାଇବୁ, ଡୋଳି ପିଠା।
సార్ ఎక్కడ వస్తున్నారు సార్? మీరు ఎక్కడ వస్తున్నారు? ఎక్కడ ఉండా? ఈ మీ గేట్లు పడుతున్నారు మరి ఎక్కడ పడుతున్నారు గేట్లు? గేట్కి ఎంత ఇస్తున్నారు? గిరాకీ మంచిగా
వాళ్ళు సరదా వాళ్ళది, కానీ చేంజ్ ఉంటే ఇవ్వగలరా? నాకు లేదు.
కాటమ్మా గీతలు డబ్బు దేనే
కిప్పురే
దేరే దేరే తిరిగి అంటారు. ఇప్పుడైతే మనం పానీ రాణి దగ్గర చేరుకున్నాం. ఇక్కడ కూడా పాజర్ అయితే పడుతున్నారు. ఇదిగో
నాడైట్లా.
అమ్మా କେତେ ଲାଭ ମାଗିଯାସ?
రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు.
ఏ ତୋର ନା ଖାଇନ?
మౌనిక, కావ్య, మోర్ నా సుజాత.
ତୋର ନା ଆଜ କେତେ କେତେ ମାଗଲା ସେ మొత్తం డబ్బు କେତେ కలసలు ఉందా?
ఏ బేసాయిలు. ఓకే. అబ్బా, ఐదు రూపాయలు వీడియో పెట్టి ఇన్స్టాగ్రామ్ the virus కదా.
ఇది సంగతి. చూశారు కదా పాజర్ సంగతి అనమాట. నేను మా ఊరు నుండి బయలుదేరి ఆ సుమారుగా ఒక నలభై నుండి యాభై దాకా పాజర్ గేట్ అయితే డబ్బులు ఇచ్చి అయితే నేను అరకు పట్టణం చేరుకున్నాను అనమాట. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో ఒక వారం పాటు అయితే ఇది ఈ పరిస్థితి ఉంటుందన్నమాట. మరి వేరే వాళ్ళు వచ్చి మా అరకు అరకులే చూడడానికి వచ్చిన, మన అందాల అరకులే చూడడానికి వచ్చిన పర్యాటకులు కావచ్చు, లేకపోతే ప్యాసింజర్ కావచ్చు, మా రూట్లో ప్రయాణించే వాళ్ళు మా గిరిజన ప్రాంతంలో వచ్చే ఆ ప్రజలు మాత్రం ఇది గమనించుకోవాలా. అక్కడ ఉంటే మనకు సుమారుగా మనకు దూరముఖమైన సిలకల నుండి ఇటు కొయ్యూరు, అలాగే నర్సీపట్నం, చోడవరం నుండి వచ్చే పర్యాటకులు మైదాన ప్రాంతంలో అయితే ఇది గమనించుకోవాలన్నమాట. ఎందుకంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తం ఇటువంటి కల్చర్ ఈ వారం పాటు ఉంటుంది అన్నమాట. మరి ఇది సంగతి. మరి ఈ వీడియో మీకు ఏమనిపిస్తుంది తప్పనిసరిగా కామెంట్ ద్వారా తెల తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. అలాగే కొత్త వారు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా లైక్ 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 కొట్టండి.